బడంగ్పేట్ కార్పొరేషన్ 26వ డివిజన్ పరిధిలోని తిరుమల నగర్ కాలనీ phase 1A association నూతన కార్యవర్గం ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. కాలనీ సంక్షేమంలో రవీందర్ రెడ్డి పాత్ర ఒక మెట్టు ఎక్కువ అని చెప్పాలి. ఆడంబరం లేని, నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యశాలి, కాలనీ వాసులందరినీ చిరునవ్వుతో పలకరిస్తూ కాలనీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నటువంటి ఆదర్శప్రాయుడు, అనునిత్యం కాలనీ వాసులతో మమేకమై నిత్యం కాలనీ అభివృద్ధికై కృషి చేస్తున్న యాసాని రవీందర్ రెడ్డిని రెండోసారి ఏకగ్రీవంగా కాలనీ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా యాసాని రవీందర్ రెడ్డి మాట్లాడుతూ తన మీద నమ్మకంతో రెండోసారి అవకాశం ఇచ్చిన తిరుమల నగర్ phase 1A colony ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాలనీ అసోసియేషన్ సభ్యుల సహకారంతో కాలనీ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కోశాధికారి why Venkat Goud మాట్లాడుతూ అసోసియేషన్ సభ్యులు ఎలాంటి విభేదాలు లేకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ కాలనీ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని అన్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన జనరల్ సెక్రటరీ ఎన్ శ్రీనివాసాచారి, ఉపాధ్యక్షులు బి నరసింహారెడ్డి, గౌరవ అధ్యక్షులు Agamaiah, organiser secretary Bhaskar Goud, joint secretary T Kiran Reddy, executive members D Pandu Nayak, Ambedkar, Saidulu Yadav, Dayakar Reddy, Santosh మరియు ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Yasani Ravinder Reddy, Tirumala Nagar colony phase 1A welfare association నూతన అధ్యక్షుడిగా మా కాలనీ సభ్యుల అందరి సహకారంతో ఏకగ్రీవంగా రెండవసారి ఎన్నుకున్నందుకు మా కాలనీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మీద ఎంతో నమ్మకం ఉంచి, మా మీద గౌరవం ఉంచి రెండవసారి కూడా మీరే ఉండాలని బాధ్యతలు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా తోటి సహచరులు, మా సహచర కార్యవర్గానికి, కొత్తగా ఎన్నుకోబడ్డ కార్యవర్గానికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక మీదట నాతో పాటు మీరు కూడా ఈ కాలనీ అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తూ, సహకరిస్తారని నమ్ముతూ, మన కాలనీ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన మన కార్పొరేటర్ కవితా రామరెడ్డి గారికి, మరి మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారికి, మరి ఇతర రాజకీయ నాయకులందరికీ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా కాలనీ గొప్పతనం ఏంటంటే అన్ని కాలనీలలో ప్రతిసారి ఎలక్షన్ జరుగుతున్నాయి, కానీ ఇది మూడవసారి. మా ఐకమత్యం ఏంటంటే మూడవసారి కూడా కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డది కాబట్టి మేము చాలా గొప్పగా భావిస్తున్నాము. మా కాలనీ ప్రజలందరి సహకారంతో ప్రతి కాలనీలో ఎలక్షన్ జరుగుతాయి, కానీ మేమందరం ఒకటే ఐకమత్యంగా ఉన్నాము. ఇది చాలా గర్వంగా ఉంది మాకు చెప్పుకోవడానికి. ఇక ముందు కూడా అభివృద్ధిలో మా ఒక కాలనీ అనే కాకుండా అన్ని కాలనీలో కూడా సహకరించుకుంటూ అభివృద్ధికి తోడ్పడతామని, తిరుమల నగర్ కాలనీ అభివృద్ధికి తోడ్పడతామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు tirumalanagrphase-1A colony నూతన అసోసియేషన్ ఏర్పడడం జరిగింది. దానిలో నూతనంగా నేను ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగిన కాబట్టి, నూతనంగా ఎన్నుకోబడిన కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా కార్యవర్గ నాతో పాటు మా కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ఉండి ఇలాంటి ఎలక్షన్లు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ఏకగ్రీవంగా దానికే మేము ముందు చూపుతామని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.